తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంబరంగా జరుగుతుందని, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు సంవత్సరాలకు సంబంధించి సభ్యత్వం బుధవారం ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ కార్పొరేటర్ల కోఆప్షన్ సభ్యులు వారి కుటుంబ సభ్యులతో కలిపి అందరూ కూడా సభ్యత్వం తీసుకోవడం జరిగిందని ఏలూరు నగరపాలక సంస్థ మేయర్ శ్రీమతి షేక్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. బుధవారం పవర్పేటలోని క్యాంపు కార్యాలయంలో టీడీపీ సభ్యత్వాలను కార్పొరేటర్లతో కలిసి ఆమె దంపతులు స్వీకరించారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ పేదల పార్టీ అని, పార్టీ సభ్యత్వం తీసుకున్న ప్రతి ఒక్క కార్యకర్త కుటుంబానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు భరోసా కల్పించారని చెప్పారు. నాయకులు, కార్యకర్తలు ఎంతో ఆనందోత్సవాల మధ్య సభ్యత్వ నమోదు చేసుకుంటున్నారని, తెలుగుదేశం పార్టీ అంటే తెలుగు జాతి గర్వపడే పార్టీ అని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు భవిష్యత్తును చూపించే పార్టీ అని, అటువంటి తెలుగుదేశం పార్టీలో కార్యకర్తనని చెప్పుకోవడానికి అందరూ గర్వపడుతున్నామని అన్నారు. ఈసారి వంద రూపాయలతో పార్టీ సభ్యత్వం తీసుకున్న ప్రతి కార్యకర్తకు ఐదు లక్షల రూపాయల ప్రమాద బీమా సౌకర్యం కల్పించడం అభినందనీయమని చెప్పారు. పార్టీ సభ్యత్వాన్ని కుటుంబ సభ్యులు, స్నేహితులు, బంధువులకు తెలియజేసి తెలుగుదేశం పార్టీలో చేర్పించాలని ఆమె సూచించారు. ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య పిలుపుతో ఏలూరు నగరంలో అన్ని డివిజన్లో ఎంతో ఉత్సాహంగా నాయకులు, కార్యకర్తలు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేస్తున్నారని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తున్నారని అన్నారు. అదేవిధంగా ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య ఒక ప్రణాళిక ప్రకారం నగరాభివృద్ధికి కృషి చేస్తున్నారని మేయర్ పేర్కొన్నారు. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలను పరిష్కరిస్తున్నారని, నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండే నాయకులు, క్రమశిక్షణ కలిగిన పార్టీ తెలుగుదేశం పార్టీ కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సభ్యత్వాన్ని తీసుకోవాలని ఈ సందర్భంగా మేయర్ కోరారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, టీడీపీ నాయకులు శ్రీనివాస్ రెడ్డి, నాగరాజు మరియు కార్పొరేటర్లు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఒక పండగ వాతావరణంలో జరుగుతుంది. మరి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం మన ఏలూరు నగరంలో మరి ఈరోజు గౌరవ కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు అందరూ కూడా ఈ సభ్యత్వ నమోదు కా తీసుకోవడం జరిగింది. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా ఒక భరోసా కల్పిస్తూ మరి వారికి అండగా ఉంటున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి ఎప్పుడు కూడా పేదల పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి కార్యకర్తలందరూ కూడా ఒక వెన్నుముక్కగా ఈ యొక్క పార్టీకి అండదండలుగా ఉంటూ ఉన్నారు. వారి ఆరోగ్యం బాగుండాలి, వారి కుటుంబం అందరూ కూడా అభివృద్ధి చెందాలని అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. మరి వంద రూపాయలు సభ్యత్వ నమోదు ద్వారా మరి కట్టి జాయిన్ అయితే వారికి ప్రమాద బీమా కూడా ఐదు లక్షల రూపాయల వరకు కూడా వర్తింపజేయడం జరుగుతుంది. మరి ఇటువంటి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా పెద్ద పెద్ద ఎత్తున పండగ వాతావరణంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. మన ఏలూరు నియోజకవర్గంలో మన గౌరవ శాసనసభ్యులు శ్రీ బడేటి చంటి గారి మరి పిలుపు మేరకు ఏలూరు నగరంలో ప్రతి డివిజన్లో కూడా కార్యకర్తలు, నాయకులు కూడా పెద్ద ఎత్తున ఈ స ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. దీనిలో భాగంగానే మరి దాదాపుగా ముప్పై వేల దగ్గరగా మరి అందరూ ఈ యొక్క సభ్యత్వ నమోదు చేసుకోవడం చాలా సంతోషం. మరి అందరూ కూడా ఎందుకంటే ఏదైతే తెలుగుదేశం పార్టీ హామీ ఇచ్చిందో మరి సూపర్ సిక్స్ పథకాలు కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసుకుంటూ ఉన్నారు. అలాగే ఏలూరు శాసనసభ్యులు ప్రతి మరి ప్రతిరోజు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ ఏలూరు నగరాన్ని ఒక ప్రణాళికతో అభివృద్ధి చేస్తూ మరి నిత్యం అందుబాటులో ఉండేటువంటి నాయకులు, క్రమశిక్షణ కలిగినటువంటి తెలుగుదేశం పార్టీలో మరి ప్రతి ఒక్కరు కూడా సభ్యత్వం జాయిన్ అయ్యి అందరూ కూడా మరి ఈ యొక్క పార్టీకి అండదండలుగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.